వంగవీటి రాధ ప్రస్తుతం ఆయన ఏ పార్టీలో ఉన్నారు? అధికారికంగా అయితే టీడీపీలోనే ఉన్నారు. అలాగని టీడీపీలో కొనసాగుతున్నారా? కీలకమైన అంశం ఇప్పుడు తెర మీదకి వస్తుంది. మొన్న మహానాడుకి వంగవీటి రాధ హాజరు కాలేదు. ఆయనలో అసంతృప్తి ఉంది అనే అంశం దీని ద్వారానే బయటకు వచ్చింది తెర మీదకి అనేది ఆ పార్టీలో నాయకులు కూడా చెప్పుకుంటున్నారు. కాకపోతే ఆయన అలాగని చెప్పి టీడీపీకి గుడ్ బై చెప్పి వైసీపీలో చేరతారా? ఆల్రెడీ వైసీపీ నుంచి వచ్చిన మనిషి ఇంతకుముందు ఆయన ఏ పార్టీ అయినా మారతారు, ఏ పార్టీలో అయినా ఉంటారు. అలాగే కొడాలి నానికి అలాగే వల్లభనేనికి మంచి అనుచరుడు అనేది ఇప్పుడు వాళ్ళిద్దరి పరిస్థితే బాగాలేదు. వాళ్ళు ఇప్పుడు వైసీపీలో కొనసాగుతారో లేదో డౌట్. ఇలాంటి సమయంలో ఆయన వైసీపీలో చేరతారా లేదని ఒకటి. అలాగే వైసీపీకి అయితే మాత్రం కాపు సామాజిక వర్గం నుంచి ప్రధానంగా కృష్ణా జిల్లా నుంచి వంగవీటి రాధా లాంటి వ్యక్తిని తీసుకొని అతనికి ఏదైనా పదవి ఇస్తే, ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీ ఆ పని చేయలేకపోయింది. మొన్న హామీ ఇచ్చినా ఇంతవరకు కూడా వంగవీటి రాధా విషయంలో ఆయనకి పదవి ఇవ్వలేదు. మేబీ ఇంకా 4 ఏళ్ళ సమయం ఉంది కాబట్టి భవిష్యత్తులో ఇస్తారా లేదో తెలియదు. ఇస్తే ఓకే, ఇవ్వకపోతే కనుక వంగవీటి రాధా పార్టీలో ఉంటారా ఉండరా అనేదే కీలకమైన అంశం. కాకపోతే వైసీపీ మాత్రం ఏదో విధంగా వంగవీటి రాధాని తమ పార్టీలో చేర్చుకోవాలనే ప్రయత్నాలు అయితే చేస్తోందట. కానీ అవి వర్కౌట్ అవ్వట్లేదనేది. కోస్తా జిల్లాలోనే బలమైన సామాజిక వర్గాన్ని ఆకట్టుకోవాలి అంటే సరైన నాయకుడు వంగవీటి అని చెప్పి వైసీపీ భావిస్తుంది. ఒకవేళ ఆయన గారిని నో చెప్పారు అనే ప్రచారం కూడా సాగుతుంది. ఒకవేళ అదే కనుక జరిగితే మళ్ళీ వైసీపీ పుంజుకోవాలంటే ఆ స్థాయి నాయకుడు కావాలట ఇప్పటికే. అలాగని చెప్పి కృష్ణా జిల్లాలో కాపు సమాజం సంబంధించిన నాయకులు లేరని కాదు, కానీ వంగవీటి లాంటి వ్యక్తి వస్తే అది వైసీపీకి ఒక స్పెషల్ అట్రాక్షన్గా ఉంటుంది. ఇలాంటి సందర్భంలో ఆయన అవసరం, ఆయన ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నారంటే మరి వైసీపీలో చేరతారు లేదు చూద్దాం.